బిగ్ బాస్ హౌస్లో 79వ రోజు మరో విశేషం. అందమైన ప్రియాంక కళ్యాణ్ని గెలిపించి వెళ్లిపోయింది. గత సీజన్లో కంటెస్టెంట్గా వచ్చి కెప్టెన్గా గెలిచిన గౌతమ్ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. గౌతమ్ రావడంతోనే ఇంటి సభ్యులకు చిన్న పరీక్ష పెడతాడు. సరదాగా అమ్మాయిలు అబ్బాయిలు ఫ్లర్ట్ చేసుకోవడం లాంటి చిన్న గేమ్. ఇందులో మొదటిగా భరణి, సంజన పర్వాలేదనిపించింది. సంజనతో సుమన్ శెట్టి చేసిన ప్రేమాయణం బాగుంది. అలాగే కళ్యాణ్, రీతు, పవన్, తనుజ, ఇమ్మాన్యుయల్, దివ్య ఇలా వీళ్ల మధ్య పార్కులో ప్రేమాయణాలు బానే జరిగాయి. తర్వాత కంటెన్షిప్ పోటీలో గౌతమ్ భరణిని ఎంచుకుంటాడు. ఇప్పటి వరకు భరణి కెప్టెన్ కాలేదు కాబట్టి నేను భరణిని ఎంచుకుంటాను అని గౌతమ్ చెప్పడంలో ఏమాత్రం నిజం లేదు. ఎప్పుడైనా పోటీకి సమవుజ్జి ఉండాలి. ముందుగానే వచ్చిన ప్రియాంక భరణిని ఎంచుకుంటే బావుండేది. ఆమె కళ్యాణ్ని ఎంచుకుంది. గౌతమ్ భరణిని ఎంచుకున్నాడు. ఈ రెండు సరైన నిర్ణయాలు కావని అనిపించింది. కూతురు మాట నిలబెట్టుకోలేకపోయానని భరణి బాధపడ్డాడు. ఈ సీజన్కి ఇంకా ఆఖరి కెప్టెన్ కాబట్టి భరణికి ఇంకా అవకాశం లేనట్టే. దీంతో 79వ రోజు ముగిసింది.